ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీ ప్రకారం వచ్చే కార్యక్రమమే. ఏది కొత్తగా ఏదో ఇప్పటికిప్పుడు వచ్చిన పండగ కాదు. చందనోత్సవం అనేది ప్రతి సంవత్సరం కూడా పలానా రోజు వస్తుందని చెప్పే సంగతి మనందరికీ కూడా తెలిసిన విషయమే. కానీ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం హిందూ దేవాలయాల్ని, హిందువుల్ని ఓటు బ్యాంకుగా వాడుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాయి తప్ప హిందూ దేవాలయాల పరిరక్షణలో కానీ అభివృద్ధిలో కానీ హిందువులు ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళకి సౌకర్యాలు కల్పించడంలో కానీ పూర్తిగా కూడా నిర్లక్ష్యం వహిస్తుంది. దీనికి ఉదాహరణగా చెప్పాలంటే మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కనుక చూసుకుంటే ఆ రోజున ఎన్డీఏ కూటమి ప్రభుత్వం దుర్మార్గంగా కృష్ణ పుష్కరాలని చెప్పని విజయవాడ నగరంలో ఎన్ని దేవాలయాలు కూల్చేశారు. ఆ దేవతామూర్తుల్ని మున్సిపల్ కార్పొరేషన్ వేలంలో తరలించడం మనం చూసాం. మున్సిపల్ చెత్త బండుల్లో దేవుడి విగ్రహాలు తీసుకెళ్లిన పరిస్థితి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టైంలో చూసాం. అలాగే గోదావరి పుష్కరాల్లో దాదాపుగా సుమారుగా ఇరవై తొమ్మిది మంది పబ్లిసిటీ పిచ్చి కోసం ఇరవై తొమ్మిది మంది చనిపోయడం చూసాం. ఇలా దుర్మార్గంగా కూటమి ప్రభుత్వం వచ్చిందంటే హిందూ భక్తులందరికీ కూడా చనిపోవడం అనేది ఒక ఆనవాయితీగా ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా ఈరోజు సింహాచలంలో ఏడుగురు చనిపోవడం అనేది ఇది ఎంతవరకు సమంజసం? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏర్పాట్లు సింహాచలం దేవాలయంలో ఎందుకు ఏర్పాట్లు చేయలేదు? ఏదో చందనోత్సవానికి చంద్రబాబు గారు వస్తారు, పవన్ కళ్యాణ్ గారు వస్తారు, విఐపీలు వస్తారని చెప్పని హడావుడిగా నాసు రకంతో ఒక గోడ నిర్మించారంట. అది నాలుగు రోజుల్లో గోడ నిర్మించారంట. దానివల్ల ఈరోజు భక్తులు చనిపోవాల్సిన పరిస్థితి. అంటే లక్షలాది మంది భక్తులు వచ్చేటప్పుడు కనీసం నిర్మాణాలు చేపట్టే దాంట్లో క్వాలిటీ కానీ టైం కానీ చూసుకోవాల్సిన పని లేదా? పని లేదా అంటున్నా. వీళ్ళు చందనోత్సవం మీటింగుల్లో చేసేది ఏంటంటే రివ్యూ మీటింగ్ ఒకసారి జరిగింది. ఆ మీటింగులో ఎమ్మెల్యేలు నాకు టిక్కెట్లన్నీ, మీకు టిక్కెట్లన్నీ, మాకు పాసులన్నీ, మాకు గౌరవం లేదని చెప్పని సాక్షాత్తు అక్కడ ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు మాట్లాడారు ఆల్రెడీ. వాళ్ళు టిక్కెట్లు పాసుల కోసం మాట్లాడారు తప్ప భక్తుల సౌకర్యాల్లో కానీ, భక్తుల అక్కడ అవసర అవసరానికి కావాల్సిన పనుల్లో కానీ ఎక్కడా కూడా చొరవ చూసిన పరిస్థితి లేదు. హోమ్ మినిస్టర్ అదే జిల్లాలో ఉంటారు. అదేవిధంగా మన ఎవరో రెవెన్యూ మినిస్టర్ గారు ఉన్నారంట అక్కడ. మరి ఎండోమెంట్ మినిస్టర్ గారు వెళ్ళారో వెళ్ళలేదో తెలియదు. కనీసం అక్కడ మహిళలు చెప్తున్నారు, ఈరోజు టీవీలో చూస్తుంటే మనకు అర్థమవుతుంది, కనీసం బాత్రూమ్ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయలేదు ఈ కూటమి ప్రభుత్వం అనేది అక్కడున్న భక్తుల నుంచి వచ్చిన ఆవేదన.
ఇందులో ఏదో అపచారం జరిగిందని మాత్రం మాకు అర్థమవుతుంది. డెఫినెట్గా ఈ కూటమి ప్రభుత్వం దేవాలయాల దాంట్లో కానీ, హిందూ దేవుళ్ళలో కానీ, హిందూ భక్తుల్లో ఏదో అపచారం జరుగుతుందని మాత్రం అర్థమవుతుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న ముక్కోటి నాడు దాదాపు నాలుగు నెలల వస్తుంది ఇంచుమించుగా. ఎప్పుడు కూడా తిరుపతి చరిత్రలో, ఎప్పుడైనా తిరుపతి చరిత్రలో ఆరుగురు చనిపోయిన పరిస్థితి చూసామా? ఆరుగురు ఆరుగురు చనిపోయారు. దాదాపు నలభై మంది పైన పడి వాళ్ళందరికీ కూడా వివిధ రకాలుగా ఇబ్బందులు పడి వాళ్ళ ప్రాణాలు ఏం కోల్పోలేదు. అది వచ్చినప్పుడు కూడా కనీసం ఈ సింహాచలం చందనోత్సవానికి మనం బాధ్యత తీసుకోవాలని చెప్పని కనీసం కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరం, చాలా బాధాకరం. నేను గౌరవ డిప్యూటీ సీఎం గారిని మీ ద్వారా కోరుకుంటున్నాను, జరగని అపచారానికి మీరు దీక్షలు చేశారు, చాలా బాగానే ఉంది పని, దీక్షలు చేశారు, అది జరిగిందా జరగలేదో వెంకటేశ్వర స్వామి ఆ కోర్టులో తీర్పులు చెప్తాయి. కానీ ఇప్పుడు జరిగిన అపచారాలు టీటీడీలో ఆరుగురు చనిపోయారు, సింహాచలంలో ఇప్పటికి ఏడుగురు చనిపోయారు. ఇప్పుడు చేయాలి మీరు దీక్షలు, ఇప్పుడు చేయాలి మీరు సంప్రోక్షణలు, ఇప్పుడు చేయాలి హిందువులకి క్షమాపణ చెప్పాలి, ఇప్పుడు చెప్పాలి మీరు. జగన్ జరగని వాటి కోసం దీక్షలు చేసి యాగాలు చేసి ఏదో హిందూ మతానికి మేమే బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పుకునే డిప్యూటీ సీఎం గారు ఇప్పుడు మాట్లాడండి సార్, మీరు తమరు ఇప్పుడు మాట్లాడండి.